ఏంటి బాస్ కత్తి నూరుతున్నారు? మేళ్ళకి రంగడే మానేసి మేకలకు వస్తారా?
మేకల్ని కోయటానికి కాదురా, కిడ్నాపర్ల తల్ల నరకడానికి. ఒక్క దెబ్బకి రెండు తల్లు తెగి పడిపోవాలి.
బాస్, బ్రష్ పట్టుకోవాల్సిన చేతులు కత్తి పట్టుకుని నేను చూడలేను బాస్. ఆ కత్తి నాకివ్వండి, నేనే వేస్తాను.
శభాష్ గోపాల్, నువ్వు నాకు నచ్చావురా. ఈ నెల నుంచి నీ జీతం నెలకి పది రూపాయలు పెంచుతున్నాను. పో.
బాస్.
అంతొద్దు, తగ్గించు.
ఆ,
వెళ్ళు.
ఒరేయ్, మీరిద్దరు ఇక్కడే ఉండండి రా, నేను వెళ్ళి మా బాబాయ్తో మాట్లాడొస్తాను.
ఓకే వెళ్ళు.
ఓకే. పెళ్లి చేసుకుని ఇల్లు చూసుకుని. ఆ ఏంటి, నేను పనిలోంచి పీకేశాడా?
టీము, నీకు గుడ్ న్యూస్ తెలుసా? కాదు, బాబాయ్ నాకు పది రూపాయలు జీతం ఇచ్చాడు.
ఒరేయ్, నీకు ఇప్పుడు ఇస్తున్నదే దండగైతే ఇంకా పెంచాడా? బాబాయ్కి అసలు బుద్ధి లేదురా.
అవును, బుద్ధి ఉంటే నేను ఎందుకు పెట్టుకుంటాడు?
ఆ బాబాయ్, బ్రష్లు పట్టుకోవడం చేతగాని వాళ్ళకు కూడా జీతం పెంచుతున్నావు. అసలు జీతం లేకుండా పనిచేయడానికి చాలా మంది ఉన్నారు.
ఒరే పిచ్చి సన్నాసి, ఈ రోజుల్లో డబ్బులు తీసుకోకుండా ఉద్యోగాలు చేసేవాడు ఎవడరా?
అప్రెంటిస్
అఫ్రంటీస్ అంటే ఆపరేషనా?
కాదు బాబాయ్, జీతం లేకుండా పనిచేసే వాళ్ళని అప్రెంటిస్ అంటారు.
ఆ జీతం లేకుండా పనిచేసేవాళ్ళ?
ఆ
ఎంత మంచి ఐడియా చెప్పావురా. అరే పని చేద్దాంరా, ఈ రోజు నుంచి మన దగ్గర పనిచేసే వాళ్ళందరినీ తీసేసి అఫర్ సెంటర్ పెట్టుకుందాంరా.
అంతమందిని నేను తీసుకురాలేను గాని ఇద్దరున్నారు, కావాలా వద్దా?
Okay, permission granted.
ఆ
ఓ పని చేయరా, వాళ్ళకు ఉద్యోగాలు నేను ఇస్తాను, వాళ్ళ ఫుడ్ బెడ్ మాత్రం నువ్వు చూసుకోవాలి.
రేపు మన పనికి ఎక్కడికి వెళ్తున్నావు?
జమీందార్ బంగ్లాకి వాళ్ళే పెడతారు.
ఫుడ్ వాళ్ళే పెడతారుగా, మధ్యలో నీకంటేంటి?
కరెక్టేగా?
ఆ
ఒరే మంచి ఐడియా ఇచ్చావురా. నన్ను కొట్టిన వాళ్ళని కనీసం కొట్టడానికైనా ఉపయోగపడతారా. వాళ్ళని తీసుకొచ్చాయి.
బాస్ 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 బాస్
ఏంట్రా ఏంట్రా కంగారు?
వచ్చారు బాస్, ఆ కిడ్నాపర్స్ వచ్చారు.
వచ్చేసారా? ఎక్కడ్రా?
ఆ చెట్టు పక్కన నిలబడి మీకు స్పాట్ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు, రండి.
ఒరే తెలివి తక్కువ వెధవా, నన్ను కాపాడాల్సింది పోయి వాళ్ళ గొప్ప చెప్తానంటావేంట్రా? ఒరే పని చేయరా, నువ్వు ఒక కర్ర తీసుకుని అక్కడికి వెళ్ళు.
ఆ తర్వాత నేను రాకపోతే
అక్కడేం జరిగిందో వచ్చి నాకు చెప్పు. అక్కడేం జరిగిందో నేను ఊహించగలను రా.
వస్తే
వస్తే నువ్వు చెప్పి చేస్తావు కదరా దరిద్రుడా. వెళ్ళు.
అర్థమైంది.
అమ్మా అమ్మా,
ఏయ్ ఏంట్రాడు?
ఒరే చెత్త వెధవా, వెనక నుంచి వచ్చి దయ్యంలా గీరి భయపెడతావేంట్రా?
ఎవరు? నేనా? నువ్వే చేత్తో కత్తి పట్టుకుని కషాయ వాళ్ళ భయపెడుతున్నావు. నేను చెప్పిన అప్రెంటిస్లు వచ్చారు.
అఫ్రంటిస్ ఎవర్రా వాళ్ళు?
ఆ అదిగో.
ఎక్కడ? ఏర్రా ఏర్రా?
ఆ అవును, ఏరి రండ్రా, మీ వల్ల నన్ను కొడుతున్నాడు బాబాయ్. బాబాయ్ వీళ్ళే.
Okay okay okay.
ఏంటి బాబాయ్ అటు చూస్తున్నావు? పంచర్ అయిందా?
షిట్, ఇంట్లోనే తప్పించుకున్నారే. నెక్స్ట్ టైం దొరకపోరా, అప్పుడు చెప్తా.
ఇదిగో ఇది తీసుకుని వెళ్ళి వేసేయండి.
ఎవరిని?
వాళ్ళనే. ఇదిగో అప్రెంటిస్ లో
అప్పర సెంటర్లు కాదు, అప్రెంటిస్. A P P R O A.
నోర్మోయ్. రేయ్, చెప్పింది చెయ్యి. నేనేమైనా పరీక్ష వెళ్తున్నానా? పాఠాలు నేర్పుతున్నావు? తలా ఒక్క కర్ర తీసుకొని నా వెనకాలే ఫాలో అవ్వండి. నేను అలా వెళ్ళి వాళ్ళని ఒక నరుకు నరుకుతాను. మీరు కూడా ఒక్క వేటు వేసి వాళ్ళని క్లోజ్ చేసేయండి. ఇదే మీ first duty. Come on follow.
Okay okay.
Come on.
ఎవరినేసేమంటున్నాడు?
ఎవరైతే ఏంట్రా ఏసేయ్, మొదటి డ్యూటీ అన్నాడుగా, పద.
అయ్యో, ఆ కిడ్నాపర్స్ బాస్ తెలియకుండా బాస్ ని ఫాలో అవుతున్నారే. బాస్ ని వాళ్ళు క్లోజ్ చేయకముందే నేనే వాళ్ళని క్లోజ్ చేస్తాను.
అడుగు, వాళ్ళిద్దరిలో ఒకడు వెళ్తున్నాడు. ఆగోయ్, అక్కడ నిలబడి తొంగి చూస్తున్నాడు రా.
అయ్యో, ఈ లోపలే బాస్ ని క్లోజ్ చేశారేంటి?
రేయ్, పరిగెడితే వదిలేస్తాను అనుకున్నావురా? నీ అంతు చూస్తాను. కమాన్.
అయ్యో
జాగ్రత్త. ఒరే అఫర్ సెంట్లారా, చూసుకోండి రా.
సారీ, వస్తున్నాం పదా.
Come on charge.
రండి రా రండి. మీరే కదా మా బాస్ని మంచుతో సహా మోసుకుపోయింది. మిమ్మల్ని వేసాడు కదా మా బాస్ నేను వెంటపడుతున్నాం.
ఏంట్రా చూస్తున్నారు మొద్దులాగా? ఏసేంట్రా.
ఆ వేసేస్తాం.
ఒకటి తెచ్చాడు రా, రెండో వాడు ఎక్కడున్నాడు వెతకండి.
ఆ బాబాయ్, వీడు మన గోపాలు.
వీడు మన గోపాల్ రా.
వీడినెందుకురా కొట్టారు?
మీ బాబాయ్ కదా వేసేమంది, వేసాం.
అబ్బా, నేను వేసే మంది వీడి కాదురా, ఆ కిడ్నాపర్స్ ని.
రేయ్, పరిగెత్తడానికి రెడీగా ఉండు.
ఎవరిని?
అదేరా, ఆ రోజు నేను మంచం మీద పడుకుంటే మంచంతో సహా తీసుకెళ్ళి నన్ను చిత్త కొట్టారే వాళ్ళని.
వాళ్ళు మళ్ళీ వచ్చారని చెప్పింది వీడేరా? వీడిని పట్టుకుని కొట్టారంట్రా అప్పర్ సెట్లారా. గోపాలు, ఒరే గోపాలు, నాయనా గోపాలు, గోపాలు, ఒరే గోపాల్, ఒరే ఏంట్రా ఇలా అయిపోయావు? ఒరే గోపాల్, రే రే మాట్లాడవేంట్రా?
నమస్కారం వాజ్పేయి గారు.
వాజ్పాయా?
అయ్యయ్యో, ఏమైంది వీడికి?
మీ పెళ్ళి ఎప్పుడైంది? ఇవిడు మీ వైఫా?
నాకు వైఫ్ ఏంట్రా?
మీరు కొట్టిన కొట్టుడికి వీడికి మెంటలెక్కింది.
సారీ.
ఒరే గోపాల్, వీడు కృష్ణమూర్తిరా.
ఆ
నేను మీ బాస్ భవానీ శంకర్ని. నువ్వు నా దగ్గర పనిచేసే వర్కర్ గోపాలురా.
ఆ
వర్కరా?
వీళ్ళెవరో తెలుసా?
చంద్రబాబు నాయుడు, సచిన్ తెండూల్కర్ భలే గుర్తుపెట్టేశారే.
కాదురా, వీళ్ళు మన దగ్గర పనిచేసే అఫర్ సెట్లు. మనందరం కలిసి పనిచేస్తున్నాం.
వీడిని మనం వెంట తీసుకెళ్తే వచ్చే జీతాలు కాదు మెంటళ్ళు, కాబట్టి వీడు వద్దు.
కాదురా, ఎప్పటికైనా వీడి గతం గుర్తొచ్చి మామూలు మనిషి అవుతాడు. ఆ కిడ్నాపర్ని గుర్తుపడతాడు. అప్పుడు వాళ్ళ పని మనం పడతాం. అప్పటి వరకు వీడు మనతోనే ఉండాలి. కమాన్.
కమా.
ఊరి నీ అమ్మ కడుపు మాడా, ఎక్కడైనా బ్రేక్ ఫెయిల్ అయి చచ్చిపోతారా? నువ్వు బ్రేక్ అయితే చంపుతున్నావేంట్రా? ఏంట్రా ఏంట్రా ఏంటంటే బంగ్లా ఏం చేస్తావో తెలుసు కదా, వచ్చేసరికి గేట్ తెరుస్తావో తెలీదు. ప్యాకెట్ డ్రెస్ వేసుకోవడమే సాయి కుమార్ లో ఫీల్ అవుతున్నావా? ఏంటి దరిద్రుడా, నువ్వు బానే. ఆపో ఆపో ఆపో. ఆహా, ఇదేరా ప్యాలెస్, రాజభవనం. రాజ కుటుంబీకులు మాత్రం ఇక్కడ ఉంటారా? మన పని వాళ్ళకి నచ్చిందనుకో మనం ఎక్కడికో.
అబ్బా
దరిద్రుడా, రిలీజ్ రోజు బుకింగ్ కౌంటర్ లో దూకినట్టు ఆ జంపింగ్ ఏంట్రా? సూది మోపిన శబ్దం వచ్చిందంటే చంపాతలు పడేస్తాను. వాళ్ళు మనం చూస్తే ఏమనుకుంటారా? రేయ్, కోడిగుడ్లు దింపినట్టు జాగ్రత్తగా సామాన్లు ఒక్కొక్కటే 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 దింపండి రా. దింపండి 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 రా దింపండి.
అబ్బో అబ్బా.
మీ అమ్మ కడుపులు మాడ ఎవడెవడో పడేస్తారంట్రా. ఇప్పుడే కదా చెప్పలేను. ఒరే నానా తిప్పులు పడి ఈ బంగ్లా మేనేజర్ కాళ్ళు పట్టుకుని లక్ష రూపాయల కాంట్రాక్ట్ సంపాదించుకున్నాను రా. మీకు దండం పెడతాను రా, నా నోట్లో మట్టి కొట్టకండి రే. ఒరే జూలో ఉండాల్సిన జంతువురా మీరు నాకు దాపరించారేంట్రా? అమ్మా రే అప్రసెట్లారా చంపేస్తాను, జాగ్రత్తగా దించండి. గోతిగా నక్కలా చూపెట్రా, నీ ముక్కు కొరుకుతా. చెప్పండి.